నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏ వ్యక్తి అయినా లేదంటే ఏ పార్టీ అయినా హవా ఉన్న రోజులు హవా కొనసాగుతూనే ఉంటుంది. కానీ కొంత హవా తగ్గితే ఖచ్చితంగా ఇవాళ ప్రాధాయపడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే కొంత పరిస్థితుల్లో కొంత బార్గెన్ చేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది, కొంత కమాండింగ్ పవర్ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లో మహారాష్ట్ర రాజకీయాలు కొంత డిఫరెంట్గా ముందుకు కదులుతూ ఉన్నాయి. మహారాష్ట్రలో ఇప్పుడు సీట్ల కుస్తీ జరుగుతుంది. ఎందుకంటే రాబోయే ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు కొంత బీజేపీ వర్సెస్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ జాతీయ ఎన్డీఏ పార్టీల మధ్య ఇవాళ సీట్ల కుస్తీ జరుగుతుంది. ఎందుకు అంటే ప్రధానంగా వాళ్ళు దాదాపుగా ఎనభై నుంచి తొంభై సీట్లు అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని డిమాండ్ ప్రధానంగా ఇవాళ బీజేపీ ముందు పెడుతున్నారు. బీజేపీ తగ్గేదలే అంటున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో కొంత సీట్ల కుస్తీ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇవాళ బీజేపీ జాతీయ స్థాయిలో అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ పేరుతో వెళ్ళి కొంత సీట్లు తగ్గడం, మరోవైపు యూపీ లాంటి చోట్ల సీట్లు తగ్గడం, రా మహారాష్ట్రలో కూడా సర్వే రిజల్ట్స్లో, ప్రీపోల్ రిజల్ట్స్లో అన్నింటిలో కూడా బీజేపీ కొంత గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయి అని చెప్తున్నటువంటి సందర్భంగా జాతీయ స్థాయిలో కానీ లేకుంటే రాష్ట్రాల్లో కానీ బీజేపీ హవా క్రమేపీ తగ్గుతోంది. సో ఇప్పుడు ఇట్లాంటి అంశాల్లో సీట్ల కుస్తీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు సీట్ల పంపకాల్లో భాగంగా, చర్చల్లో భాగంగా బుధవారం మహారాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి అజిత్ పవార్ హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ఈ భేటీలో తన వర్గానికి, అంటే నేషనలిస్ట్ Congress పార్టీ అజిత్ పవార్ వర్గానికి ఎనభై నుంచి తొంభై స్థానాలు అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, లోక్సభ ఎన్నికల తరహాలోనే చివరి నిమిషం వరకు కూడా చేసినట్లుగా అసెంబ్లీ ఎన్నికల్లో చేయొద్దు అంటూ కూడా, అంటే వీలైనంత త్వరగానే సీట్ల పంపిణీ ఖరారు చేయాలని అజిత్ పవార్ తేల్చి చెప్పినట్లు పలు జాతీయ మీడియాలో కథనాలు పెద్ద ఎత్తున ఇవాళ వెలుగు చూసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సీట్ల కేటాయింపులో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఎన్సీపీ గెలిచినటువంటి యాభై నాలుగు స్థానాల్లో పోటీ చేయడం పైన కూడా అజిత్ పవార్ పట్టుదలతో ఉన్నారు. ఇప్పుడు పశ్చిమ మహారాష్ట్ర, మరాఠ్వాడా, ఉత్తర మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి Congress ఇరవై స్థానాల్లో పోటీ చేయాలని, మైనారిటీ వర్గాల ప్రాబల్యం ఉన్నటువంటి ముంబైలోని నాలుగు నుంచి ఐదు స్థానాల్లో Congress పై పోటీ చేసేందుకు కూడా అజిత్ పవార్ ఆసక్తితో ఉన్నట్లు తెలుస్తోంది. కాగా ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన వర్గం వంద అసెంబ్లీ సీట్లలో పోటీ చేయాలని చూస్తుంటే బీజేపీ నూట అరవై నుంచి నూట డెబ్బై సీట్లను లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు గాను మహాయుతి కూటమిలో మూడు ప్రధాన భాగస్వాములు ఒకదానికొకటి సీట్ల కోసం ఎలా సర్దుబాటు చేసుకుంటాయో అని మాత్రం కొంత హాట్ టాపిక్గా మారుతుంది. వాస్తవానికి కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి బీజేపీ ఇరవై ఎనిమిది స్థానాలకు గాను రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి ఇరవై మూడు స్థానాల్లో కేవలం తొమ్మిది స్థానాల్లో మాత్రమే గెలవగా, అజిత్ పవార్కు సంబంధించినటువంటి నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ కేవలం రాయ్గఢ్లో ఒక్క సీటును, శరద్ పవార్ వర్గం ఎనిమిది స్థానాల్లో విజయం సాధించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక మహారాష్ట్రలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో అజిత్ పవార్ ఎన్సీపీ వర్గం ఓటమికి బీజేపీతో పొత్తే కారణమని ఆర్ఎస్ఎస్ అనుసంధాన వారపత్రిక అయినటువంటి వివేక్ ఆరోపించింది. దీంతో పాటుగా అజిత్ పవార్ను టార్గెట్ చేస్తూ పూణేకు చెందినటువంటి ఇరవై ఎనిమిది మంది ఎన్సీపీ నాయకులు, అట్లాగే పింప్రి చించ్వాడ్ యూనిట్ నగర అధ్యక్షుడితో సహా ఎన్సీపీ శరద్ పవార్ వర్గంలో చేరడానికి పార్టీని వీడతారని కూడా తెలుస్తోంది. ఇలా అజిత్ పవార్ గురించి కథనాలు వెలుగులోకి వచ్చినటువంటి రోజుల వ్యవధిలోనే అజిత్ పవార్ అమిత్ షా భేటీ అవడం కొంత చర్చనీయాంశంగా మారింది. మొత్తం మీద మహారాష్ట్ర రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. ఇప్పుడు సీట్ల పంపకాల్లో ఎటువంటి కొలిక్కి వచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే లోక్సభ మాదిరిగానే అసెంబ్లీలో కూడా చేయొద్దు అని విజ్ఞప్తులు వస్తున్నటువంటి సందర్భంగా మరి బీజేపీ స్ట్రాటజీ ఏ విధంగా ఉంది, ఎన్ని సీట్లలో పోటీ చేసే అవకాశం ఉంది, మరి ఈ సీట్ల పంచాయతీ తెగుతుందా తెగదా, తెగితే మరి ఎట్లా ఉండే అవకాశం ఉందనేది మాత్రం ఆసక్తి సర్వత్రా కనిపిస్తుంది. మీరు కూడా మహారాష్ట్ర రాజకీయాలపైన, అక్కడ బీజేపీ గెలుపు అవకాశాలపైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.